కోరికలన్నింటినీ తీర్చవలసింది అని ప్రార్థన చెయ్యాలి ఈరోజు. ఒకానొక సందర్భంలో ఒక విచిత్రం జరిగింది. సంక్షిప్తంగా ఈ వినాయకుని యొక్క ఉత్పత్తి క్రమాన్ని ఈనాడు మనం చెప్పుకుందాం. ఒకానొక సందర్భంలో పార్వతీదేవి హాయిగా మంగళ స్నానములు ఆచరిస్తూ ఉన్నది. ఆ సమయంలో పరమేశ్వరుడు గబగబా లోపల అంతఃపురంలో ప్రవేశించాడు. ఎంత భర్త అయినా కూడా అనుమతి లేకుండా యథేచ్ఛగా వచ్చేయటం వల్ల ఆమెకు కొంచెం మానసికంగా క్లేశం ఏర్పడింది. అదే సమయంలో పార్వతీదేవి పక్కన ఉన్నటువంటి పరిచారికలు జయ విజయ వీళ్ళిద్దరూ కూడా ఆమెతో అన్నారు, చూడమ్మా, పరమేశ్వరునకు ఎంతోమంది పరివారం ఉన్నారు, ఆయన ఏ పని చెప్పినా చేస్తారు, మరి నీకు కూడా కొంత ఆత్మీయులైన వాళ్ళు ఉండాలి కదా, నీకంటూ ఒకరిని నీవు ఏర్పాటు చేసుకోవాలి. రుద్రస్య గణా సర్వే శివస్య ఆజ్ఞా పరాయణాః ప్రమథాస్తే అసంఖ్యాకాః అస్మదీయః న కశ్చన. ఆ రుద్రునికైతే ఎంతోమంది ప్రమథ గణాలు ఉన్నారు, నంది భృంగి మొదలైన వాళ్ళంతా. నీకు కూడా ఒక ఆత్మీయుడనేటువంటి వాడు ఉండాలి, ఒక సేవకుడు ఉండాలి అని ఆలోచించి వారి మాటలు విని పార్వతీదేవి విచార్య ఇతి చ సా దేవి వపుషో మల సంభవం పురుషం నిర్మమౌ సాతు సర్వలక్షణ సంయుతం. అభ్యంగన స్నానం చేసేటప్పుడు శరీరానికి పెట్టినటువంటి నలుగుతో ఒక సుందరమైనటువంటి రూపం కలిగినటువంటి బాలుణ్ణి తన మనస్సు యొక్క సంకల్పంతో అమ్మవారు సృష్టించారు. ఎన్నో అలంకారాలన్నీ కూడా అలంకరించారు, ఆశీర్వదించారు. నాయనా, నీవు నా సొంతం, మత్పుత్రః త్వం మదీయోసి నాన్యః కశ్చిదస్తి. నా ఆజ్ఞను నీవు పాటించాలి. అది